హాయ్ అండి, నేను మీ కపిల. అందరు బాగున్నారా? Kapiladandu cooking and మోర్కి స్వాగతం అండి. ఈరోజు నేను పుట్నాలతోటి, అదేనండి వేయించిన శనగపప్పు బెల్లం, మంచి rich protein and iron mixed sweet అనమాట. అదేనండి పప్పు ఉండలు అవి చేశాను. ఆ రెసిపీ మీకు చూపిస్తున్నాను. ఇందుకోసం నేను 3 కప్పులు వేయించిన శనగపప్పు అండి, అదేనండి పుట్నాల పప్పు తీసుకున్నాను. 3 కప్స్. దీనికి ఒక 20 minutes, 20 to 25 minutes పడుతుందండి, అంతే. ఎక్కువ టైం కూడా పట్టదు. ఈజీగా చేయొచ్చు, పిల్లలు కూడా హ్యాపీగా తింటారు. 3 కప్పులు తీసుకున్నానండి వేయించిన శనగపప్పు, పుట్నాల పప్పు. 2 కప్పులు గ్రేటెడ్ జాగిరి, అదేనండి బెల్లం, తురుముకున్న బెల్లం ఒక 2 కప్పులు తీసుకున్నాను. దీన్ని ఒక ప్యాన్లో వేసుకుంటున్నానండి. 2 కప్పులకు గాను 1 కప్పు వాటర్ వేస్తున్నాను బెల్లంలో. ఆ బెల్లం బాగా కరిగాక ఇంకా స్టవ్ మీద పెట్టుకొని ప్రాసెస్ చేద్దామండి. చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చండి. 20 to 25 మినిట్స్లో ఇంక్లూడింగ్ మన బెల్లం కోరుకోవటం అవి కూడా అయిపోతాయి. ఎంత సింపులో చూడండి మీరే. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకున్నానండి. ప్యాన్ పెట్టుకొని బెల్లం బాగా కలుపుతున్నాను. ఒక కప్పు నీళ్లు పోసుకున్నాను కదా, చాలా తొందరగానే అయిపోతుందండి ఇది. ఇదంటే మన పుట్నాలు ప్రోటీన్ రిచ్ అండి, బెల్లమేమో ఐరన్ అనమాట. చాలా మంచిది మన హెల్త్కి కూడా. దీనికి ఉండపాకం రావాలండి, మరీ అంటే టంగునేమి మోగక్కర్లేదు. ఉండగా అయ్యి ఉన్నప్పుడు మనం తెలిసిపోతుందండి మనకి పాకం బాగా థిక్ అయిపోతుంది. మీకు పాకం కూడా చూపిస్తాను నేను. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఇంకా రాలేదండి, పాకం రాలేదు. 3 కప్పులకి 2 కప్పులు బెల్లం వేసానండి. కొంచెం ఎక్కువ తినేవాళ్ళు అంటే ఇంకొంచెం బెల్లం కూడా యాడ్ చేసుకోవచ్చు. పాకం ఇంకొంచెం సేపు ముదరాలండి. చూడండి కలర్ ఇప్పుడే మారుతుంది. ఒక ప్లేట్కి నెయ్యితో గ్రీజ్ చేస్తున్నాను, ఎందుకంటే మనం అయిపోయాక ఇందులోకి ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు, అప్పుడు అతుక్కుపోకుండా ఉంటుంది. చూడండి కలర్ కూడా మారుతుంది, పాకం చిక్కగా అయిపోతుంది కదా. పాకం అండి కొంచెం ముద్దలాగా అయిపోయి మనం పట్టుకుంటే గోళీలాగా మన చేతిలో ఆగితే సరిపోతుందండి.
అంతేనండి. అదేమి మన గట్టిగా అరిసెల పాకం లాగా టంగునే మోగక్కర్లేదు. కొంచెం మెత్తగా ఉండలాగా అయిపోతే సరిపోతుందండి. ఆ స్టేజ్లో మనం శనగపప్పు వేసుకోవచ్చండి. చూడండి, ఇప్పుడు కొంచెం మెత్తగా అయిపోయింది పాకం, ఉండలాగా అయిపోయింది. అలా గోళీలాగా ఆగితే సరిపోతుందండి చేతిలో. స్టవ్ ఆఫ్ చేసేసి మనం పోసుకోవచ్చు, లేదా పోసేసైనా ఆఫ్ చేయొచ్చు అండి. చూడండి, వాటికి శనగపప్పుకి పుట్నాల పప్పుకి చుట్టుకొని వచ్చేస్తుంది పైకి. అంతేనండి, రెడీ అయిపోయింది. ఇప్పుడు కొంచెం దీని మీద నెయ్యి వేసుకుంటున్నానండి. ఆ ఫ్లేవర్ బాగుంటుంది, అతుక్కోకుండా కూడా ఉంటుంది కదా. నెయ్యి వేసుకొని మనం నెయ్యి రాసుకున్న ప్లేట్లోకి దీన్ని షిఫ్ట్ చేసేసుకుంటే ఒక 2 నిమిషాలు ఆగి ఉండలు కట్టుకోవచ్చండి. ఇది పిల్లలు కూడా చాలా ఇష్టంగా, పిల్లలకేంటి పెద్దవాళ్ళకి అందరికీ మంచిదండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. పుట్నాలు బెల్లం ఎప్పుడూ ఇంట్లో ఉంటాయి కదా, ఈజీగా చేసుకోవచ్చు అన్నమాట. దీన్ని ప్లేట్లోకి మార్చుకుంటున్నాను. మార్చుకొని కొంచెం స్పూన్ తోటి స్ప్రెడ్ చేస్తే కొంచెం ఆరిపోతుందండి. వేడి మీదే కొంచెం ఉండలు కట్టేసుకుంటే ఉండలు బాగా వస్తాయి. గట్టి పడినా మీరేమి ఇబ్బంది పడక్కర్లేదు. మళ్ళీ కొంచెం సేపు స్టవ్ మీద పెట్టేస్తే ఆ వేడికి మళ్ళీ ఉండొచ్చేస్తుందండి. ఈ స్వీట్ కొంచెం మేమైతే తక్కువే తింటామండి. మీరు ఇంకా కావాలంటే ఇంకొంచెం బెల్లం యాడ్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. అంతేనండి. ఇంకా ఉండలు కట్టేసి ఒక 10 నిమిషాల తర్వాత ఆరిపోతాయి, తినేయచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అయిపోయిందండి. మరో వీడియోతోటి మీ ముందుకు వస్తాను.